అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 22వ వాక్యం. మోషే ఇట్లనెను, ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములో మీరు ఆయన మాట వినవలెను. ప్రభు యేసుక్రీస్తు వారి మాట వినాలని మనము మోషే గారి చేతే ముందుగా చెప్పబడ్డాం. మోషే గారు చెప్పిన మాటని అపోస్తులు 3వ అధ్యాయంలో ప్రస్తావిస్తున్నారు. ఎవరైతే ఆయన మాట వినరో వారు కొట్టివేయబడతారట. మనం ఆయన మాట వినుట చేత మనం ఆశీర్వదించబడతాం, దీవించబడతాం, హెచ్చించబడతాం, ఘనపరచబడతాం, కొనియాడబడతాం, కీర్తించబడతాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినినేడల ఆశీర్వాదములన్నీ మన మీదకి వస్తాయని ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. క్రీస్తు ప్రభు వారు చెప్పిన మాటలు మనం ఎప్పుడైతే వింటామో నెమ్మది, సంతోషం, సమాధానం, ఆనందం, గొప్ప స్థితి. దేవుని మాట విని విధేయత చూపించేవారే ఈ భూమి మీద శ్రేష్ఠులు, ఆకాశమంత ఎత్తుకు ఎదిగేవారు. అట్టి స్థితి ఈ దినం ఆత్మదేవుడు మన హృదయాలలో విప్పునుగాక. ఎదగని స్థితికి కారణం దేవుని మాట వినకపోవటం. వినే మనస్సు మనలోకి వచ్చినట్లుగా ఆత్మదేవుడు మనల్ని బలపరచునుగాక. Thank you and God bless you.